Budget twenty twenty ఫైవ్లో బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ మళ్ళీ మన తెలుగు రాష్ట్రాలకి, ఎస్పెషల్లీ మన సౌత్ రాష్ట్రాలకి, తమిళనాడు కావచ్చు, కర్ణాటక, Andhra Pradesh, Telangana అండ్ కేరళ, ఈ రాష్ట్రాలకి మొండి చేయి చూపించిందా, ఇగ్నోర్ చేసిందా, వివక్ష చూపించిందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం చెప్పుకోవాలి. బడ్జెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చూసిన ప్రతి ఒక్క నెటిజన్ ఏం ఫీల్ అవుతున్నారో తెలుసా? ఇది బీహార్ బడ్జెట్టా లేకపోతే దేశ బడ్జెట్టా అని కామెంట్స్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం కూడా అంత వరాల జల్లులన్నీ కూడా బీహార్ రాష్ట్రానికి తప్పితే మన తెలుగు రాష్ట్రాలకి, ఎస్పెషల్లీ మన అమరావతికి, అమరావతి డెవలప్మెంట్ గురించి ఎలాంటి ప్రకటన చేయకపోవడం నిజంగా తెలుగు వాళ్ళకి కాస్త నిరుత్సాహపరిచే విషయమే. అలానే ఎంటైర్ తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, వీళ్ళు కూడా చాలా డిసప్పాయింట్మెంట్తో ఉన్నారు. ఎందుకు ఈ బడ్జెట్, ఎందుకు నిర్మలా సీతారామన్ ఈ రాష్ట్రాల్ని ఎందుకు వివక్ష చూపించారని చెప్పి కామెంట్స్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది సోషల్ మీడియాలో. At the same time software వర్గాలకి కాస్త ఉపశమనం కలిగించే వార్త అయితే చెప్పారు నిర్మలా సీతారామన్. కానీ సాఫ్ట్వేర్ వర్గాల్లో ఇంకా కాస్త సందేహాలు నెలకొన్నాయి. ఎందుకంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ సంబంధించి ఇంకొక బడ్జెట్ సెషన్ ఉంది, వచ్చే వారానికి అది వాయిదా వేశారు. సో ఆ బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత దీని మీద ఒక క్లియర్ కట్ పిక్చర్, ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంది. అంతవరకు కూడా సాఫ్ట్వేర్ వర్గాల్లో కూడా అఫ్ కోర్స్ పన్నెండు లక్షల దాకా పన్ను మినహాయింపు లభించినప్పటికీ కూడా వాళ్ళలో కాస్త సందేహాలు అయితే ఇంకా నెలకొన్నాయి. ఎస్పెషల్లీ పదిహేను లక్షలు, ఇరవై లక్షలు అలా సంపాదించే వాళ్ళకి ఇంకా కాస్త కొన్ని డౌట్స్ ఉన్నాయి, కన్సర్న్స్ ఉన్నాయి. అవన్నీ కూడా వచ్చే వారం ఇంకొక బడ్జెట్ సెషన్ ఉంది, అప్పుడు వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా నివృత్తి అయ్యే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఇవాల్టి బడ్జెట్ కాస్త ఒక మిక్స్డ్ బ్యాగ్ అని చెప్పుకోవాలి, ఒక మిక్స్డ్ ఫీలింగ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఎవరికి న్యాయం చేయలేదు, అంతా కూడా డౌట్ఫుల్నెస్తో వదిలేశారని చెప్పుకోవాలి. సో ఓవరాల్గా ఇవాల్టి బడ్జెట్పై ప్రజలు సోషల్ మీడియాలో అనుకుంటున్న కామెంట్స్ అయితే ఇవి.